హాయ్, హలో అండి, నమస్తే. మా ఊళ్ళో ఉయ్యాల సేవ చేశారండి. ఉయ్యాల సేవ సంబంధించిన కార్యక్రమం ఇది. వినాయక చవితికి పదకొండు రోజులు కార్యక్రమాలన్నీ చేస్తారు కదండి. ఆ పదకొండు రోజుల్లో ఒకరోజు ఉయ్యాల సేవ ప్రోగ్రాం ఉంటుంది. ఆ ఉయ్యాల సేవకి సంబంధించి పూలన్నీ మా ఊర్లో ఆడవాళ్ళందరం కలిసి పూలు కడతామండి. పూలు కట్టి అలంకరిస్తారు పిల్లలందరూ. వాళ్ళే అలంకరించి అంతా డెకరేషన్ చేస్తారు. ఈ పూలన్నీ స్పాన్సర్ చేస్తారండి సత్తెనపల్లి నుంచి గోరంట్ల మాధవరావు గారని. వాళ్ళు ప్రతి సంవత్సరం ఈ పూలన్నీ ఈ ఉయ్యాల సేవకు సంబంధించి స్పాన్సర్ చేస్తారు ప్రతి సంవత్సరం. ఇదిగో మా పిల్లలు అలంకరించారు ఆ పూలతో ముగ్గుని. చాలా చక్కగా డిజైన్ చేశారు ముగ్గుని. లాస్ట్ టైం వీడియోలో ముగ్గులు పోటీ పెట్టినప్పుడు ఆ ముగ్గులు వేసిన పిల్లలే ఈ ముగ్గును కూడా డిజైన్ చేశారు. చాలా బాగా వేశారు ముగ్గుని, పూలతో బాగా అలంకరించారు. ఇదిగో మా ramakrishna puram కుర్రోళ్ళంతా కలిసి ఎంత చక్కగా బంతిపూలు ఇవన్నీ డెకరేషన్ చేశారో. కుర్రోళ్ళు ఎంత కష్టపడినా సరే మా ఊరి మహాలక్ష్ములు లేనిదే ఆ ప్రోగ్రాం ఏ ప్రోగ్రాం పెట్టినా సక్సెస్ అవ్వదండి. ఆ ఊరికి మా ఊరికి మేమే ఆడవాళ్ళందరమే కలా ప్రతి ప్రోగ్రాంకి చక్కగా సాయంత్రం పూట పెడతారు. అందరూ చక్కగా వస్తారు. చక్కగా ప్రశాంతంగా కూర్చొని ఆ ప్రోగ్రాం అయ్యేదాకా ఆనందంగా జరుపుకొని వెళ్తారు. సో ఇలా ఉయ్యాల సేవకి ఇలా అలంకరించారు ఉయ్యాలని. స్వామివారిని ఆ ఉయ్యాల్లో పెట్టి ఊపుతారనమాట. పూజ జరుగుతుంది. పూజ అయిపోయిన తర్వాత ఐదుగురు ముత్తైదువులు కలిసి ఆ ఉయ్యాలలో స్వా వినాయక స్వామివారిని వేసి ఉయ్యాలు ఊపుతారు. పిల్లలు కూడా చక్కగా పాటలు కూడా పాడతారు. ఇలా ఆడవాళ్ళందరూ గిఫ్ట్లు ఇస్తారు. వచ్చిన ఆడవాళ్ళందరికీ లక్కీ డ్రా కూడా ఉంటుంది. మళ్ళీ వచ్చిన వచ్చిన ఆడవాళ్ళందరికీ గిఫ్ట్లు, పండు, తాంబూలం, ఏదైనా గిఫ్ట్ బాక్స్, గాజులు ఇలా ఇస్తారు. ఎవరికి వాళ్ళు అందరూ స్పాన్సర్లు ఉంటారు. ప్రతిదానికి అందరూ మగ్గాలు నేసేవాళ్ళే కాబట్టి ఈ ఊళ్ళో మగ్గాలు నేసేవాళ్ళు షావుకారులు ఉంటారు. వాళ్ళు ఒక్కొక్కళ్ళు అందరూ హ్యాండ్లూమ్ శారీస్ లక్కీ డ్రాలో పెడతా ఉంటారు. ఈ గిఫ్ట్లు ఇవి పండు తాంబూలం ఇచ్చేది కాకుండా వచ్చిన స్త్రీలందరికీ ఇస్తూ ఉంటారనమాట. సో అలాగా పూజ జరుగుతుంది. పూజ జరిగిన తర్వాత స్వామివారిని ఉయ్యాల పడుకొని పెట్టి వచ్చిన మహిళలందరూ ఉయ్యాల ఊపి ఆ పండు తాంబూలం తీసుకుని వెళ్తారు. వచ్చిన స్త్రీలందరికీ మళ్ళీ లక్కీ డ్రా ఉంటుంది. ఈ లక్కీ డ్రా తీస్తే ఎవరికి ఆ లక్కీ డ్రాలో శారీస్ మ్యాక్సిమం హ్యాండ్లూమ్ శారీస్ పెడతారండి. మా ఊ మా ఊర్లో వాళ్ళు షౌకారులు అందరూ ఎవరికాళ్ళు కొందరు ఉన్నారు, వాళ్ళు స్పాన్సర్ చేస్తారు. సో అలా లక్కీ డ్రాలో శారీస్ పెడతారు ఎక్కువ. మ్యాక్సిమం చాలా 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 శారీస్ ఉంటాయి, చాలా పెడతారు. ఆ ప్రోగ్రామ్ అయ్యేదాకా అందరూ ఓపికగా కూర్చుంటారు. ఇంకా ఉయ్యాల సేవ స్టార్ట్ అవుతుందండి. ముత్తైదువులందరూ కలిసి స్వామివారిని ఉయ్యాల్లో పడుకోబెడుతున్నారు. పిల్లలు పాట కూడా పాడతారు.
ఎదురొచ్చి పెట్టాలి కానీ అట్లా పెట్టేస్తున్నారేంది?
తాంబూలం అన్ని వేసి, ఏదో ఒకటి అన్ని వేసి గాజులు.
సంవత్సరం మొత్తంలో ఏ పండగైనా బాగా జరుపుకుంటారంటే ఈ Vinayaka chavithi నవరాత్రులేనండి. మా ఊర్లో ఆడవాళ్ళందరూ చక్కగా ఈ పదకొండు రోజుల నవరాత్రులు పూజలు చేసి బాగా జరుపుకుంటారు. గుడి దగ్గర కూడా అన్ని కార్యక్రమాలకి హాజరవుతారు. ఇదిగోండి వీళ్ళేనండి నరసింహస్వామి హ్యాండ్లూమ్స్, తేళ్ల నరసింహస్వామి హ్యాండ్లూమ్స్. వీళ్ళు హైమా హాస్పిటల్ దగ్గర షాపు. వీళ్ళు హ్యాండ్లూమ్ శారీస్ ప్రొవైడ్ చేస్తారు, స్పాన్సర్ చేస్తారు ఎక్కువగా. అండ్ మళ్ళీ వాసు బాలాజీ హ్యాండ్లూమ్స్, వీరు వీరు వీళ్ళ షాప్ కూడా వాసు బాలాజీ హ్యాండ్లూమ్స్ విశాల్ మార్ట్ ఎదురండి. వీళ్ళు కూడా శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ స్పాన్సర్ చేస్తారు. ఇలా ప్రతి ఫెస్టివల్స్కి ఏదైనా ప్రోగ్రామ్స్ పెడితే వీళ్ళు ఇంకా ఉన్నారు, ఇస్తూ ఉంటారు. విడిగా ఉండేవాళ్ళు కూడా గంజి శ్రీనివా శ్రీనివాసరావు హ్యాండ్లూమ్స్ ఇలా ఉన్నారు, చాలామంది ఉన్నారు. విడి వాళ్ళు విడిగా వాళ్ళు కూడా కొందరు ఇస్తూ ఉంటారు, స్పాన్సర్ చేస్తూ ఉంటారు శారీస్. లక్కీ డ్రా తీస్తున్నారండి. ఈ వారం రోజులు సందడి సందడిగా జరిగిపోతుంది ఊళ్ళో. వినాయక నిమజ్జనం తర్వాత అంతా ఊరంతా ఏందో అంతా బోసిపోయినట్టుండిద్దండి. ఎవరి ఇళ్ళ వాళ్ళు ఉంటారు. ఇంకా ఈ పదకొండు రోజులు సందడి సందడిగా.
ఏంది మీరిద్దరు మీరిద్దరు ఇచ్చుకుంటున్నారా?
బాగుంది.
మమ్మల్ని తీయకుండా దేవుడి నుంచి ఇప్పుడు ఇలా పెడుతున్నారు.
పత్ని నాగమణి గారు ఈ ఉయ్యాల సేవ ఉయ్యాల సేవకు పద్దెనిమిది పూలు ఇస్తున్న దాతలు సత్తెనపల్లి వాసవ్యులు కీర్తిశేషులైన గోరంట్ల మాధవరావు గారి జ్ఞాపకార్థం వీరి కుమారుడు పిచ్చయ్య పిచ్చయ్య గారు, వీరి ధర్మపత్ని నాగమణి గారు. ఈ ఉయ్యాల సేవ కార్యక్రమం అనంతరం.